అంశము దేవుని కాపుదల కావాలంటే. మీ ఆత్మీయ జీవితానికి, మీ కష్టార్జితానికి, మీ కలిగిన సమస్తానికి, మీ కుటుంబానికి, మీ పిల్లలకు, మీ ఆరోగ్యాలకు దేవుని కాపుదల కావాలంటే, డివైన్ ప్రొటెక్షన్, దేవుణ్ణి యేసయ్య హస్తాలలో మనము కలిగి ఉండాలి. మొట్టమొదటిగా దేవునిని యేసయ్య హస్తాలలో మనము ఉండాలి. దేవుని హస్తాలలో మనము ఉండాలి. ఒకటవది, దేవుడు అబ్రహామును అతని భార్యను కాపాడినాడు, ఆదికాండం 26. రెండవది, ఆదికాండం 6:7, దేవుడు నోవహు అతని కుటుంబమును అద్భుతముగా కాపాడినాడు, ప్రళయము నుండి తప్పించినాడు. మూడవది, యోబు 1 నుంచి 1:10, యోబును శ్రమల నుండి బాధల నుండి కాపాడి పోయిన వాటిని రెండంతలుగా తిరిగి ఇచ్చాడు. నాలుగవది, దానియేలు 3:8 నుంచి 30 వరకు చదివితే షడ్రక్ మెషక్ అబేద్నెగోలను మండుచున్న అగ్నిగుండం నుండి కాపాడినాడు. ఐదవది, దానియేలు 6:12 నుంచి 28 వరకు చదివినట్లయితే దానియేలును సింహముల గోలులో నుండి, సింహముల గుహలో నుండి కాపాడినాడు దానియేలు. ఎందుకంటే దానియేలు ముమ్మారు ప్రార్థించేవాడు. ఆరవది, అపొస్తలుల కార్యము 12:13, 19, పేతురును చెరసాల నుండి కాపాడినాడు. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ప్రార్థన వలన పేతురును ఖడ్గం నుండి తప్పించినాడు. ఏడవది, అపొస్తలుల కార్యము 16:25 నుంచి 30 వరకు చూసినట్లయితే పౌలు సీలలను ప్రార్థన చేస్తుండగా, స్తుతిస్తుండగా భూకంపం వలన కాపాడబడినాడు. యోహానును మండుచున్న ఆయిల్ ట్యాంకు నుండి దేవుడు కాపాడినాడు. భయముతో బ్రతకడము దేవుని చిత్తము కాదు. ఆయన మనలను కాపాడుతాడు అనే గట్టి నిశ్చయత, ధైర్యమును కలిగి ఉండాలి. సర్వశక్తివంతుడైన దేవుణ్ణి నీవు ఆశ్రయముగా చేసుకొని ఆయన రెక్కల నీడను విశ్రాంతి తీసుకొనుట నీవు ఇష్టపడితే దేవుడు నిన్ను కాపాడుతాడు. దేవుని కాపుదల ఏ విధముగా మనము పొందుకుంటాము? ఒకటి, దేవుని రెక్కల నీడను ఆశ్రయించుట వలన కీర్తన 91లోని వాగ్దానాలను బట్టి ప్రార్థించాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి. కోడి తన పిల్లలను వాన నుండి, తుఫాను నుండి, పాముల నుండి, కుక్కల నుండి, గద్దల నుండి తన రెక్కల క్రింద దాచి కాపాడుతుంది. రెండవది, యెహోషువ 24:15, నేనును నా ఇంటి వారును ప్రభు యేసునే సేవించెదము. మన జీవితాల్లో, మన కుటుంబాలలో కుటుంబ ప్రార్థన కలిగి ఉండాలి. దేవుని చిత్తం అనేది దేవుని కాపుదల కృపలోనికి దీవెనలను తీసుకువెళుతుంది.
మూడవది యోబు 1 నుంచి 10 వరకు, కీర్తన 34:7. దేవుని కాపుదల అనే కంచె కలిగి ఉండాలి. కంచె కొట్టువానిని పాము కరుచును, గొయ్యి తవ్వివాడు దానిలో పడును. సామెతలు 10:8. దేవుడు వేసిన కంచెను నీవు తీసివేస్తే సైతాను నిన్ను కాటు వేస్తాడు. కంచె కొట్టడం అంటే నీవు పాపము, లోకాశలు, నిర్లక్ష్యము, దేవునిని మర్చిపోవుట, ప్రార్థన లేకపోవుట. నాలుగవది, మన హృదయాలు ఎలాంటి భయాలను ఏలకుండా చూసుకోవాలి. కీర్తన 27:1. ఐదవది, దేవుని వాగ్దానాలు నమ్మి ప్రార్థన చేయాలి. దానియేలు 3:15. ప్రార్థనా జీవితము కలిగి ఉన్న ఇంటి చుట్టూ అగ్నిమంట జ్వాలలు నిత్యము వెలుగుతూ కంచెవలే ఉంటాయి. నీవు అందులో లేవు కనుక తప్పించబడినావి అని అనుకోవద్దు. దేవుడు నీకు కాపుదలగా ఉన్నాడు కాబట్టే నీవు రక్షించబడినావు. నీకు తెలియకుండా దేవుడు ఎన్నో ఆపదలలో నిన్ను కాపాడుతున్నాడు. పైన చెప్పినవన్నీ ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు దేవుడు మనకు కాపుదలగా ఉంటూ అన్ని విషయాల్లోనూ రక్షిస్తూ ఉంటాడు. ప్రార్థన. ప్రభువా, విన్న వాక్యము మా జీవితాలలో ఫలింపచేయండి. మేము ఎల్లప్పుడూ పైన చెప్పబడిన వాటిని చేస్తూ నిన్ను కలిగి ఉండి నీ కాపుదలను పొందుకుంటూ జీవించే కృపా భాగ్యమును ఇవ్వమని యేసయ్య మధురనామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.